ఓం శాంతి. ఓం శాంతి. కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది, మీరు దానికి జవాబు చెప్పాలి, ఓకేనా? ఒక లైన్ ఉంటుంది, ఒక లైన్ ప్రశ్న, జవాబు కూడా ఒక లైనే ఉంటుంది. మురళి చెప్తూ ఉంటే మీరు వింటున్నారో తెలియటం లేదు, కొంచెం యాక్టివేట్లో ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను. మురళి చెప్తూ ఉంటారు, మీరు ఎక్కడ ఆలోచిస్తూ ఉంటారు, మురళి ఏమైపోతుంది, మురళి అయిపోయాక ఏమీ గుర్తుండవు, డల్గా ఉంటాం. అందువల్ల మిమ్మల్ని కొంచెం చురుకుగా చేయడానికి, ఉత్సాహంగా చేయడానికి బాబా స్మృతిలో ఆత్మానుభూతి ఇంతసేపు యోగం చేసాం. ఆ యోగ స్థితిలో ఉంటూ ఈ మహావాక్యాలు వింటూ మన బుద్ధిని మనస్సును శక్తివంతంగా చేసుకుందాం. అయితే ఇక్కడ రెండు టీమ్స్ ఉంటాయి, ఒకటి అన్నయ్యల టీము, అక్కయ్యల టీము. మార్కులు వేయడం జరుగుతుంది. అన్నయ్యలకు ఒక మార్కు, అక్కయ్యలకు ఒక మార్కు. ఎవరు చెప్తే వాళ్ళకు, ఎవరు చెప్పలేదంటే బాబాకి వెళ్ళిపోతుంది. మరి బాబాని గెలిపిస్తారో, అక్కయ్యలు గెలుస్తారో, అన్నయ్యలు గెలుస్తారో చూద్దాం. ఓం శాంతి. మొట్టమొదటి ప్రశ్న, ఓం శాంతి. మొట్టమొదటి ప్రశ్న, ధర్మరాజు దగ్గరకు ఎవరు వెళ్ళరు అని బాబా అడుగుతున్నారు. ధర్మరాజు దగ్గరకు ఎవరు వెళ్ళరు? అక్కయ్యలకు ప్రశ్న. లేడీస్ ఫస్ట్ కదా, లేడీస్ ఫస్ట్ కాబట్టి అక్కయ్యలకే ఫస్ట్. ధర్మరాజు దగ్గరకు ఎవరు వెళ్ళరు అని బాబా అడుగుతున్నారు.
కర్మల కథ పూర్తి చేసుకున్నవారు వెళ్ళారు. Very good. ఇంకా కొంచెం దగ్గరగా ఉన్నా కూడా ఆన్సర్ మీకు మార్కులు వచ్చేస్తాయి. ఇదే చెప్పాల్సిన పని లేదు, ఇక్కడ ఉన్నదే చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే బాబా రకరకాలుగా చెప్తూ ఉంటారు, ఒక్కొక్క మురళిలో ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆన్సరే చెప్పాల్సిన పని లేదు. కొంచెం దగ్గరగా ఉన్నా కూడా మీకు మార్క్ వచ్చేస్తుంది. చెప్పండి, నలుగురు ఐదు మంది కూడా చెప్పచ్చు.
అన్నమాటకు తిరిగాడు,
ఉమ్.
అన్నమాటకు తిరిగేది, చెప్పిన మాటకు తిరిగాడు అని మాట.
ఇంకా లెక్కాచారాలన్నీ సమాప్తి అయిన వాళ్ళు ధర్మరాజుపూరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని బాబా అంటారు. దగ్గర ఆన్సరు ఇక్కడ బాబా ఏమంటున్నారంటే లెక్కాచారాలన్నీ సమాప్తి అయితే ఆత్మ పవిత్రం అవుతుంది కదా. కర్మల ఖాతా ఏమీ లేదంటే ఆత్మ పవిత్రం అయిపోతుంది. ఏమన్నాయి చెప్పండి. అష్టరత్నాలు లేకపోవడం. బాబా అంటున్నారు సత్వప్రధానమైన స్థితిలో ఉన్నవారు ధర్మరాజు దగ్గరికి వెళ్ళారు అంటాడు బాబా. సత్వప్రధాన స్థితి ఎవరికైతే ఉంటుందో ఇంకా ఇంచుమించుగా కర్మల ఖాతా లేకుండా అంతా ఇక్కడ ఖాళీ చేసుకొని పవిత్ర స్థితిని అనుభవం చేసేవారే సత్వప్రధాన స్థితి. అటువంటి స్థితి కలిగిన వారు ధర్మరాజు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పాయింట్ ఇద్దామా బాబాకే? ఓకే. నెక్స్ట్ అన్నయ్యలకి, భగవంతుడికి ఎలాంటి భోగు పెట్టాలి? అన్నయ్యలకి భగవంతుడికి ఎలాంటి భోగు పెట్టాలి? అక్కయ్యలు ఎవరు మాట్లాడకూడదు, అన్నయ్యలు మాత్రం మాట్లాడాలి. భగవంతుడికి ఎలాంటి భోగు పెట్టాలి? బాబా ఎలాంటి భోగు పెట్టమంటారు అన్నయ్య? శుద్ధమైన ఆహారాన్ని పెట్టాలి,
నిండు మనసుతో పవిత్రమైన మనసుతో పెట్టాలి. నిండు మనసు పవిత్రమైన మనసుతో
నిండు మనసుతో పవిత్ర మనసుతో పెట్టాలి. ఏం పెట్టాలి
పవిత్ర మనసుతో భోజనం
అన్నయ్య?
పవిత్ర మనసుతో పవిత్ర
పవిత్ర మనసుతో పెట్టాలి. ఏం పెట్టాలి అంటున్నాడు బాబా. బాబా అంటున్నారు భగవంతుడికి ఏం భోగు పెట్టాలి? క్వశ్చన్ ఎవరికి? మీకు మళ్ళీ ఓ పాయింట్ వెళ్ళిపోతుంది, మార్క్ మైనస్లోకి వెళ్ళిపోతుంది, మైనస్లోకి వెళ్ళిపోతుంది. అక్కయ్యలు కదా, అన్నయ్యలు చెప్తుంది.
శుద్ధాత్మతో పవిత్రంగా, శుద్ధాత్మతో పవిత్రంగా చేయాలి అతనికి.
అన్నయ్య
అందులో ఉండే వ్యర్థములను వ్యర్థాలను కూడా బాబా గుర్తున్నారు.
వ్యర్థాలు.
బాబా ఏం చెప్తానంటే సమర్థ సంకల్పాలు అనేటువంటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి అని బాబా అంటున్నారు. శుద్ధ సంకల్పాలు కరెక్టే, శుద్ధ సంకల్పాలైనా సమర్థ సంకల్పాలైనా బాబా అబ్బో కోరుకుంటారండి. మనమేమో రకరకాలుగా స్థూలంగా కోరుకుంటాము, బాబా ఏమో శుద్ధ సంకల్పాలు అనేటువంటి భోగు నాకు పెట్టండి. ఇంకా ఇంకో మురళీలు ఏం చెప్తారంటే, మీలో ఉన్న బలహీనతలు కూడా నాకు వ్యర్థ సంకల్పాలనే భోగు కూడా పెట్టండి, వ్యర్థ సంస్కారాలనే భోగు కూడా పెట్టండి అని చెప్తూ ఉంటారు. అది కూడా కరెక్టే. అన్నయ్య చెప్పారు, వెంకటేష్ అన్నయ్య కూడా చెప్పారు, అది కూడా కరెక్ట్. ఒక మురళిలో ఆ విధంగా చెప్పారు. ఇక్కడ బాబా ఏమంటున్నారంటే సమర్థ సంకల్పాలు అనేటువంటి పళ్ళను పెట్టండి. అంటే మనం పెట్టేటువంటి స్థూలంగా ఏదైతే పెడుతూ ఉన్నామో భోగు అని ఏదైనా కానీ, లోపల మనసులో సమర్థ సంకల్పాలు, శక్తిశాలి సంకల్పాలు, ప్రేమతో కూడిన సంకల్పాలు ఉంటాయి కదా, అవి వెళ్ళిపోతాయి. మనం బాబా ముందు పెట్టక మునిపే ఈ సంకల్పం శక్తి నేరుగా రాకెట్ లాగా వెళ్ళిపోతుంది. దానికి బాబా ఇచ్చేస్తారు. మరి నిదానంగా పెట్టినా ఎప్పుడు పెట్టినా దానికి లెక్కలేదు. స్థూలంగా పెడతాం, ఒక 5 మార్కులు 10 మార్కులు వస్తాయి, 95 మార్కులు సంకల్పం ద్వారా వస్తాయి. మనం ఏ సంకల్పంతో చేస్తున్నాం? బాబా నీకోసం ప్రేమగా తయారు చేసే పదార్థం మీకోసం ప్రేమగా తయారు చేశాను, నా దగ్గర ఉండేది ఇదే, మీరు స్వీకరించండి అని మంచి మనసుతో పెడతాం కదా స్థూలంగా, దానికి ఇస్తాడు. మనసులో మంచి భావాలు ఉన్నప్పుడు దానికి ఇస్తారు. మంచి సంకల్పాలు, శుద్ధ సంకల్పాలు అనేది నిజమైన భోగు అంటారు బాబా. నెక్స్ట్ పాయింట్ ఎవరికి ఇప్పుడు? ఎవరికనే? అన్నయ్యకా? ఓకే. ఇప్పుడు మీకే మార్కులు అయితే ఒకటొకటి వచ్చాయి, మీకు ఒకటి ఒకటి. నెక్స్ట్, అన్నిటికంటే గొప్ప రాయల్టీ ఏంటి?
పవిత్రత, పవిత్రత,
అన్నిటికంటే గొప్ప రాయల్టీ ఏంటి? ఆత్మిక రాయల్టీ. ఇంకా చెప్పండి.
పవిత్రత,
పవిత్రత రాయల్టీ. ఇంకా ఇంకా చెప్తూ ఉంటే ఆన్సర్ వచ్చేస్తుంది. నాలుగైదు ఇస్తాం అవకాశం. దగ్గరికి వచ్చింది, కొంచెం చెప్పాలి.
సత్యంగా, సత్యంగా, సత్యంగా పవిత్రంగా.
Very good. సత్యతయే అన్నిటికంటే గొప్ప రాయల్టీ. పవిత్రత, సత్యత అన్ని దగ్గర దగ్గరికి. పవిత్రత కూడా కరెక్టే, బాబా చెప్పారు పవిత్రత కూడా రాయల్టీ, ఆత్మిక రాయల్టీ, గొప్ప రాయల్టీ పవిత్రత. పవిత్రత కాబట్టి ఇక్కడ బాబా సత్యత అంటారు. ఓకే, అక్కయ్యలకు 2 మార్కులు. రాయల్టీగా ఉండటం ద్వారా ఏం ప్రాప్తిస్తుంది అని బాబా అడుగుతుంది అన్నయ్యలకు. రాయల్టీ అంటే సత్యత అనుకోండి, పవిత్రత అనుకోండి. అలా ఉన్నప్పుడు, అలా ఉండటం ద్వారా ఏం ప్రాప్తిస్తుంది అని బాబా అడుగుతున్నారు.
ఈశ్వర రాజ్యాధికారి
విశ్వరాజ్యాధికారిగా ఉంటాడు. ఇంకా అంటే వారి మాట కర్మ ఎలా ఉంటుంది? సత్యతలో ఉన్నవారి మాట, పవిత్రతలో ఉన్నటువంటి వారి మాట ఎలా ఉంటుంది?
అథారిటీగా ఉంటుంది, ఒప్పుకుంటున్న అవసరం ఉండదు.
అవును, బాబా అంటున్నారు ప్రతి మాటలో బాబా సమానంగా మరి ప్రాప్తి అనుభవం అవుతుంది. రాయల్టీలో ఉన్నటువంటి ఆత్మ వారి మాట ఎలా ఉంటుంది అంటున్నారు బాబా. ప్రతి మాటలో బాబా సమానంగా ఉంటుంది, ప్రాప్తి అనుభవం అవుతుంది ఇతరులకు, ప్రతి మాట సమర్థంగా ఫలం ఇచ్చేదిగా ఉంటుంది అని బాబా అడుగుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికి ఇప్పుడు? ఓకే, పాయింట్ ఇప్పుడు పాయింట్ ఎవరికి వచ్చి మీకు వచ్చిందా? పాయింట్ ఇద్దామా? చెప్పారు, ఆన్సర్ వచ్చేసిందా? రాలేదు కదా, అటు బాబాకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అక్కయ్యలకి 2, అన్నయ్యలకి 1. నెక్స్ట్ అక్కయ్యలకి బ్రాహ్మణ జీవితం ఎలాంటిది? బ్రాహ్మణ జీవితం ఎలాంటిది?
చాలా సంతోషం, సంతోషకరం.
సంతోషంగా ఉంటుంది, శ్రేష్టమైంది. ఇంకా ఇంకా చాలా చెప్పారు కదా బాబా, బ్రాహ్మణ జీవితం ఎలాంటిది చాలా చెప్పారు కదా. ఇంకా ఎలాంటిది బ్రాహ్మణ జీవితం? శ్రేష్టాతి శ్రేష్టం. ఇంకా ఉన్నతంగా అయ్యేది. ఇంకా
అమృతవేళ లేచేవారు.
పుణ్యం అనేక జన్మల పుణ్యం తయారు
అనేక జన్మలకు భాగ్యాన్ని తయారు చేసుకునేటువంటి బ్రాహ్మణ జీవితం. ఇంకా సంతోషంగా జీవించే జీవితం. ఇంకా చెప్పండి. బ్రాహ్మణ జీవితం వజ్రతుల్యమైనది. బాబాతో కలయిక జరుపుకునే జీవితం, సర్వ ఖజానాలతో సంపన్నమయ్యే జీవితం, సర్వప్రాప్తులతో సంపన్న జీవితం. అంటే మీరు అన్నీ చెప్పేసి అందులో వచ్చేసాయి. సర్వప్రాప్తులు వచ్చి అంత సంతోషం అంటే ఖజానాలు అంటే అన్నీ వచ్చేసాయి కదా. అటు మార్క్ బాబా మీకు ఇచ్చేస్తారు. అక్కయ్యలకు 3, నెక్స్ట్ అన్నయ్యలకు. సహజ మార్గం ఎందుకు కష్టమవుతూ ఉంది? మనమేమో బోర్డు పెడతాం బయట, సహజ రాజయోగం అని పెడతాం బోర్డు. కానీ యోగం చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా. జ్ఞాన మార్గం కొంచెం కొందరు కష్టంగా ఉంటుంది, కొంచెం సులభంగా ఉంటుంది. కొందరు యోగం బాగా చేయగలరు, కొందరేమో కొంచెం పడుతూ లేస్తూ ఉంటారు యోగి జీవితంలో. ఎందుకు అలాగా అని బాబా అడుగుతున్నారు.
శ్రీమతంలో మన్మతం కలిపిన ఆ విధంగా రావచ్చు. ఇంకా బాబా అంటే సహజ మార్గం ఎందుకు కష్టంగా అనిపిస్తుంది? వ్యర్థ సంకల్పాలు కరెక్ట్, రెండు కరెక్టే. శ్రీమతం మన్మతం కరెక్టే. శ్రీమతం మన్మతం అంటే వ్యర్థ సంకల్పాలు రావడమే. ఇంకా అంటే మెయిన్ ఇక్కడ బాబా చెప్పాడు వ్యర్థ సంకల్పాల యొక్క తుఫాను అంటున్నాడు. ఆన్సర్, వ్యర్థ సంకల్పాల యొక్క తుఫాను స్వయమే రచించుకొని ఆ స్వయమే అందరూ తుఫాన్లో స్వయమే కదిలిపోతున్నారు. అందువల్ల సహజ మార్గం కష్టంగా ఉంది. శ్రీమతాన్ని కూడా మనం ఉల్లంఘన చేసినప్పుడు బాబా టైం టేబుల్ ఇస్తారు, ఒక విధి విధానం చెప్తారు, ఈ విధంగా నడవండి, ఈ విధంగా నడవండి, అప్పుడు మీకు సహజంగా ఉంటుంది ఈ మార్గం. ఇది కానీ తప్పారంటే కష్టంగా ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనకు ఒక టైం టేబుల్ ఇచ్చారు బాబా. అమృతవేళ ఎలాంటి స్థితిలో ఉండాలి, ఎలాగ లేవాలి మనం, ఎలాంటి అనుభూతి చేయాలి, రోజంతా ఎలాంటి అనుభూతి చేయాలి, మురళి ఎలా వినాలి, సంకల్పాలు ఎలా రచించాలి, మాటలు ఎలా మాట్లాడాలి, దృష్టి ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు బాబా డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ డైరెక్షన్స్ అనుసారంగా నడిచామనుకోండి, ఈ మార్గం కష్టంగా అనిపించదు కదా, సహజంగా ఉంటుంది. దీంట్లో ఎక్కడైనా మనం కొంచెం అటు ఇటు అయిందనుకోండి, అది మరుసటి రోజుకి ఇంకా పెరుగుతుంది, అలాగ వారం నెలకు ఎక్కువైపోయి ఇదే కష్టమైంది. అందుకే బాబా అంటున్నారు, వ్యర్థ సంకల్పాల కారణంగా సహజ మార్గం కష్టంగా అవుతుంది. కాబట్టి అన్నయ్యలకే మార్కు. నెక్స్ట్ అన్నయ్యలు చెప్పారు కాబట్టి మళ్ళీ వాళ్ళకే అవకాశం ఇద్దాం. మీ ఎన్ని మార్కులు ఉన్నాయి? 2 మార్కులు. మీవి? ఓకే, మీ 3. కాబట్టి అన్నయ్య వాళ్ళు ఇప్పుడు 3కి వచ్చేలాగా ప్రయత్నం చేద్దాం. వ్యర్థ విషయాలను ఎలా పరివర్తన చేయాలి? వ్యర్థ విషయాలను ఎలా పరివర్తన చేయగలము? ఎవరైనా మనకు వినిపించారు ఒకరి గురించి, ఒక అక్కయ్య గారు ఇలాగా, ఒక అన్నయ్య గారు ఇలాగా అని మనం చెప్తారు. మనం విని మనసులో పెట్టుకొని ఇంకొకరు చెప్తే ఏమవుతుంది? డ్యామేజ్ అయిపోతుంది, మన స్థితి పాడవుతుంది, వాళ్ళ స్థితి పాడవుతుంది. మరి ఏం చేయాలి మనం? అన్నయ్య మనకు వినిపిస్తారు వాళ్ళు. బాబా ఏమంటున్నారంటే వ్యర్థ విషయాలను ఎలా పరివర్తన చేయగలము వాళ్ళు వినిపిస్తారు, వినిపించినప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతున్నాడు బాబా.
సమర్థ సంకల్పాలు
సమర్థ సంకల్పాలకు మార్చుకోవాలి. ఇంకా ఇంకా ఏమై ఉండొచ్చు? కొద్ది దగ్గరికి వచ్చింది ఆన్సరు.
జ్ఞానవంతులైతే చెప్పగలరు.
జ్ఞానవంతులుగా
జ్ఞానవంతులుగా ఉంటే చెప్పగలరు కదా.
సో బాబా అంటున్నారు. క్వశ్చన్ వీళ్ళు కాక మీకు కాదు, నేను అడిగితే మీరు చెప్పాలి, అప్పుడే చెప్తే ఎట్లాగ మీరు. బాబా అంటున్నారు వ్యర్థ విషయాన్ని ఎలా పరివర్తన చేయగలము అనేది ప్రశ్న. ఎవరైనా చెప్పారు మనకు, ఒకరి గురించి చెప్పారు, మనకు ఎటువంటి భావన రావాలంటే ఆల్రెడీ చెప్పేశారు, శుభభావన రావాలన్నారు. ఏంటంటే వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళల్లో ఉన్న విశేషతను మనం బయటకు తీయాలంటాడు బాబా. ఉండొచ్చు అవగుణం, ఉండొచ్చు అవగుణం లేని వాళ్ళు ఎవరు లేరు, కానీ బాబా ఆ టైంలో వాళ్ళు ఉన్న విశేషతను మీరు బయటికి తీసి చెప్పండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యర్థ విషయాలు సమాప్తి అయిపోతాయి. కాబట్టి ఆన్సర్ చెప్పేశారు, అన్నయ్యలకే మార్కు. నెక్స్ట్ అక్కయ్యలకి అవకాశం ఇద్దాం. ఇప్పుడు ఇద్దరు సమానం అయిపోయారు, 3-3. నెక్స్ట్ క్వశ్చన్, అవగుణాలను వర్ణన చేయటం అంటే ఏంటి? అవగుణాలను వర్ణన చేయటం అంటే ఏంటి? ఇది మన నిజ జీవితంలో, ప్రాక్టికల్ జీవితంలో ఉపయోగపడతాయి. ప్రాక్టికల్ లైఫ్కి చాలా ఉపయోగపడే పాయింట్స్ ఇవి. ఇప్పుడు మనకి నిజ జీవితంలో జరుగుతూ ఉన్నాయి, చెప్తూ ఉంటారు మన దగ్గరికి వచ్చి, వాళ్ళు ఇలాగా వీళ్ళు అలాగా అని చెప్తూ ఉంటారు, మన స్థితిని పాడు చేయడానికి చెప్తూ ఉంటారు, లేదా మనమే ఆలోచిస్తూ ఉంటాం. మరి బాబా అంటున్నారు అవగుణాలను వర్ణన చేస్తూ ఉంటే ఏమవుతుంది అని బాబా అడుగుతున్నారు ప్రశ్న.
అవి మనలోకి వస్తాయి. అవి మనలోకి వస్తాయి.
మనలోకి వస్తాయి, ఇంకా వ్యర్థం పెరిగిపోతుంది. బాబా ఒక రూపాన్ని పోలుస్తున్నారు, ఒక రూపాన్ని పోలుస్తున్నారు. ఎలాగా మీకు అవి ఎలా డ్యామేజ్ చేస్తుంది మీ
అది మాయ,
మాయలో
స్థితిని అనేది చెప్తున్నాడు బాబా.
మాయ తలుచుకున్న పని చేస్తాం.
ఉండండి, నేను చెప్తున్నారు, వాళ్ళకి అవకాశం అయిపోయినాక చెప్తారు. బాబా ఒక రూపంని పోలుస్తున్నారు, ఈ విధంగా మీకు డ్యామేజ్ చేస్తుంది అని.
మీ ఆత్మ
అదేంటంటే బాబా
చెప్పాలి.
అవగుణాలను మీరు వర్ణన చేస్తూ ఉంటే ఏమవుతుంది అని బాబా అంటారు. సపోజ్ ఒక నలుగురు ఐదు మంది కూర్చున్నారు, ఈ అవగుణాలను వర్ణన చేస్తూ ఉన్నారు,
అది పెద్దదైపోద్ది పెద్దగా.
ఆ చేస్తుంటే దానివల్ల ఏమవుతుంది అని బాబా అంటున్నారు.
స్థితి పాడైపోతుంది.
వాయుమండలం చెడిపోద్ది.
వాయుమండలం పాడవుతుంది,
స్థితి కూడా పాడవుతుంది.
స్థితి, మన స్థితి బాగోదు.
మన స్థితి పాడవుతుంది. కరెక్ట్ ఆన్సర్ రాలేదు
భాగ్యం కూడా మనకు భాగ్యం
అంటే ఇంచుమించుగా ఆన్సర్ అయితే వచ్చేసింది, కానీ కరెక్ట్గా ఈక్వల్గా ఉంది. చూద్దాం, ఇంకా ఏదైనా అన్నయ్యలు చెప్తారని చూద్దాం.
వ్యర్థ సంకల్పం గంప నెత్తిన పెట్టుకున్నట్టు.
గల్ప నెత్తి మీద పెట్టుకున్నట్టుగా ఉంటుంది, అది కూడా కరెక్టే, కానీ అది లేదు ఇక్కడ, వేరేది ఉంది.
బరువు తగ్గుతుంది.
అన్నయ్య అశుద్ధ భోజనం కూడా చెప్పారు బాబా. అలా చేస్తూ ఉంటే అది అశుద్ధ భోజనం మీరు స్వీకరించినట్లు అని చెప్పారు. ఇంకా చెప్తారా? పదవి తగ్గిపోతుంది, కరెక్ట్. బాబాకి ఇచ్చేద్దాం పాయింట్, చెప్పేస్తున్నా.
మాయకి మనం అవకాశం ఇచ్చినట్టు.
అవగుణాలను వర్ణన చేయటం అంటే రోగం యొక్క కీటాణువులను వ్యాప్తి చేయటము. అవగుణాలను వర్ణన చేయటం అంటే రోగం యొక్క కీటాణువులను వ్యాపింప చేయటము అంటాడు. అంటే వాతావరణం పాడవుతుంది అన్నారు, అది కూడా కరెక్టే, తప్పేం లేదు. వాతావరణం పాడవుతుంది, వాయుమండలం పాడైపోతుంది, మన మనసు పాడవుతుంది, ఇవన్నీ కరెక్టే. కానీ బాబా ఈ రకంగా చెప్పారు. కాబట్టి అన్నయ్యలు అక్కయ్యలు చెప్పింది కరెక్టే, కానీ బాబాకి ఇచ్చేద్దాం మార్కు. నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికి ఇద్దాం? నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికి? అన్నయ్యలు. అక్కయ్యలకి అయిపోయింది కదా. బాబా అడుగుతున్నారు, చాలా సింపుల్ క్వశ్చన్ అన్నయ్యలకు. ప్రతి కర్మలో ఏముండాలి? చాలా సింపుల్. ప్రతి కర్మలో ఏముండాలి? యోగం ఉండాలి, కరెక్ట్.
సేవాభావం ఉండాలి.
సేవాభావం ఉండాలి, యోగం ఉండాలి,
వాళ్ళు
కరెక్ట్ ఆన్సర్.
ఆశించకూడదు.
బట్ అన్నయ్యకి 4 మార్కులు. నెక్స్ట్ అక్కయ్యలకి ఇద్దాం అవకాశం. మీరు కూడా 4 మార్కులు సంపాదించుకోవచ్చు అక్కయ్య. చాలా సింపుల్ క్వశ్చన్ ఇది కూడా. ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే ఎన్ని అడుగుల సహాయం మీకు లభిస్తుంది? ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే ఎన్ని అడుగుల సహాయం? 1000, కోట, లక్ష. కరెక్ట్ చెప్పండి,
పదమాలు కూడా రావు.
ఒకసారి ఆలోచించండి మళ్ళీ. కరెక్ట్. 1000, లక్ష, 10,000,
10 10 10 ఒక అడుగేస్తే 10 10 అడుగులు వేస్తానంట.
వేల అడుగులు. కరెక్ట్, 1000 అడుగులు. బాబా ఇక్కడ 1000 అడుగులు ఇస్తాను. అఖిల్ పాయింట్ 4 పాయింట్లు వచ్చేసాయి. నెక్స్ట్ అన్నయ్యలకు, మన రిజిస్టర్ని ఏది మురికి చేస్తుంది అని బాబా అడుగుతున్నారు. మన రిజిస్టర్ని ఏది మురికి చేస్తుంది?
దేహాభిమానం.
దేహాభిమానం, ఇంకా
నాది నేను.
నాది నీది, నేను నాది, ఇంకా అనే వెరీ గుడ్, అదే ఆన్సర్. బాబా అంటున్నారు మన రిజిస్టర్ని ఏది మురికి చేస్తుందంటే ఏ రకమైన అపవిత్రత వృత్తి యొక్క చంచలత ఉన్నా అది మన రిజిస్టర్ని మురికి చేస్తుంది. దృష్టిలో కానీ, మాటల్లో కానీ, కర్మల్లో కానీ, సంకల్పాల్లో కానీ ఎక్కడైనా అపవిత్రత చేరింది అంటే రిజిస్టర్ ఏమవుతుంది? పాడైపోతుంది. ఎంత యోగం చేస్తాము, ఎంత బట్టీలకి వెళ్తాము, ఎంత శక్తిశాలిగా మురళీలు వింటాము, అపవిత్రత మనలోకి ప్రవేశించింది అంటే ఏదో ఒక మూల రిజిస్టర్ అంతా మనం పాడు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి అపవిత్రత రానివ్వకుండా ఎక్కడ ఏ మూలన కూడా యోగ సాధన పటిష్టంగా చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కానీ వెనక్కి రాకూడదు అని బాబా అంటారు. కాబట్టి ఏ రకమైన అపవిత్రత మీలోకి రాకూడదు. వచ్చిందంటే మీ రిజిస్టర్ పాడైపోతుంది. అన్నయ్యలకు పాయింట్, 5 పాయింట్. నెక్స్ట్ అక్కయ్యలకు, మరజీవ జీవితంలో ఏ రెండు విషయాలు పరిశీలించుకోవాలి? మరజీవ జీవితంలో ఏ రెండు విషయాలు పరిశీలించుకోవాలి చెప్పండి. పవిత్రత కరెక్ట్ ఒకటి, రెండు రెండవది
శ్రీమతము అనుసరించి.
శ్రీమతం అనుసరించాలి, పవిత్రత అనుసరించాలి. ఇంకా పవిత్రత చెప్పేశారు, పవిత్రత కరెక్టే, పవిత్రత కరెక్ట్ ఒకటి కరెక్ట్, రెండు చెప్పారు బాబా. మరజీవ జీవితంలో ఏ రెండు విషయాలు పరిశీలించుకోవాలి? మరజీవ జన్మలో మనం ఏం చేస్తాం? ఎక్కువ జ్ఞానం తీసుకుంటాం. జ్ఞానం తీసుకుని ఏం చేస్తూ ఉంటాం? అక్కయ్య చెప్పేశారు కరెక్ట్, ఆన్సర్ చెప్పేశారు కరెక్ట్గా. ఇతరులకు ఇవ్వాలి అని, అదే కరెక్ట్. ఇతరులకు ఇస్తూ ఉండాలి అంటే పరోపకారిగా ఉండాలి. ఇక్కడ ఆన్సర్ అది ఉంది. బాబా అంటున్నారు మరజీవ జీవితం నీకు ఇచ్చాను, జీవితం మారిపోయింది, పాత జీవితం కాదు నీది, కొత్త జీవితం ఇచ్చాను నేను. మరి ఈ జీవితంలో నీ రిజిస్టర్ ఎలా ఉండాలంటే ఒకటి సదా పరోపకారిగా ఉన్నానా అని చెక్ చేసుకుంటూ ఉండాలంట. పరోపకారి అంటే ఏంటి? ఇతరులకు ఇస్తూనే ఉండాలంట. ఏ విధంగా అయినా దృష్టి ద్వారా ఇవ్వండి, మనసు సంకల్పాల ద్వారా ఇవ్వండి, మాట ద్వారా ఇవ్వండి, మంచి విషయాలు చెప్పండి, మంచి మార్గంలోకి తీసుకురండి, శాంతిని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి. అదే పరోపకారి అంటే. వాళ్ళ జీవితంలో ఆశను చిగురించేలాగా మన మాటలు, మన నడవడికలు, సంకల్పాలు నడిచినప్పుడు దాన్ని పరోపకారి అంటారు. రెండవది, ఆది నుండి అంతిమం వరకు సదా బ్రహ్మచారిగా ఉన్నానా, పవిత్రంగా ఉన్నానా, బ్రహ్మ సమానమైన జీవితం గడుపుతున్నానా అని చూసుకుంటాను బాబు. ఇది రెండవది. అక్కయ్యల పాయింట్. నెక్స్ట్ క్వశ్చన్ అన్నయ్యలకు.
చాలా ఈజీ క్వశ్చన్. ఏ ఒక్క శబ్దం విఘ్నం వేస్తుంది? ఏ ఒక్క విషయం విఘ్నం వేస్తుంది? ఒక విషయం విఘ్నం వేస్తుందంట. ఒక విషయం ఉంటే మనలో ఏంటి ఆ ఒక్కటి అని బాబా అడుగుతుంది.
నిశ్చయం లేనప్పుడు,
అన్నయ్య,
నిశ్చయ బుద్ధి లేనప్పుడు
నిశ్చయబుద్ధి లేనప్పుడు. ఇంకా ఒక మాట బాబా అంటారు, ఒక్క మాట విఘ్నం వేస్తుందంట.
అంటే Negative, negative, negative.
Negative. ఒక మాట, ఒకే ఒక మాట బలహీనత. ఇంకా అన్నయ్య నాది అన్నది కరెక్ట్, ఇంచుమించు కరెక్టే వచ్చింది. బాబా ఇక్కడ ఏం చెప్తా అంటే నేను నాది అని చెప్పలేదు, నాది కూడా చెప్పారు బాబా మురళిలో, కానీ ఇక్కడ మాత్రం నేను, నేను అనే శబ్దం అంటే నేను అనేది రాకూడదంట. నేను అన్న చోట ఏం రమ్మన్నాడు బాబా? నేను అన్నప్పుడు ఆత్మ, నాది అనుకున్నప్పుడు బాబా, అంతే కదా. ఆత్మ చేయిస్తున్నారు, ఆత్మ ద్వారా నా ద్వారా చేయిస్తున్నారు బాబా. నాదేం లేదు, నేను జీరో. నా ద్వారా చేయించేవాడంతా బాబానే. ఈ కళల్లో గుణాలన్నీ ఇచ్చినవాడు బాబానే, నేను జీరో, నాదేమీ లేదు. ఆ నేను అభిమానం లేదు. అంటే నేను జ్ఞానవంతుణ్ణి, నేను శక్తివంతుణ్ణి, నేను బాగా చదువుకున్నవాడిని, నేను ధనికుణ్ణి, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. జ్ఞాన మార్గంలో కూడా చాలా ఉంటాయి విశేషతలు బాబా ఇస్తారు. అక్కడ కూడా నేను అనేది వచ్చేస్తుంది, అక్కడ ఫెయిల్ అయిపోతాం కదా. బాబా అదుకుంటాడు, నేను అనే శబ్దం మీకు విఘ్నం వేస్తుంది అంట, అహంకారం వస్తుంది. కరెక్ట్. అటు ఎవరికి ఇద్దాం పాయింట్? బాబాకి ఇచ్చేద్దామా? నాది చెప్పారు అన్నయ్య. Okay, next question. బ్రాహ్మణులు అంటే ఎవరు? క్వశ్చన్, బ్రాహ్మణులు అంటే ఎవరు?
బ్రహ్మముహూర్తంలో లేచేవారు.
ఓకే,
బ్రహ్మముహూర్తంలో
ఒకరు ఒకరు చెప్పండి.
బ్రహ్మముఖ వంశావళి,
బ్రహ్మముఖ వంశాలు. ఇంకా నెక్స్ట్
బ్రహ్మముహూర్తంలో లేచేవారు.
బ్రహ్మముహూర్తం లేచేవారు. ఇంకా బ్రహ్మభోజనం తినేవారు.
బ్రహ్మభోజనం తినేవాళ్ళు,
వెరీ గుడ్, అది కూడా కరెక్టే.
బ్రహ్మచర్యం పాటించేవాళ్ళు,
బ్రహ్మచర్యం పాటించేవారు,
బ్రహ్మచారిగా ఉండేవాళ్ళు,
బ్రహ్మచారిగా ఉండేవారు. Very good.
శాంతి
బ్రహ్మముఖ వంశావళి. ఇంకా
పవిత్రంగా
పవిత్రంగా ఉండేవారు, బ్రహ్మజ్ఞానాన్ని వినిపించేవారు. ఆన్సర్ రాలేదు,
బ్రహ్మ ముహూర్తంలో లేసేవాళ్ళు.
కొంచెం ఆలోచించండి, చింతన చేయండి. జ్ఞాన మనన చింతన.
భగవంతుడే మహావాక్యాలు.
శ్రేష్టాచార్య.
పరమాత్మ ద్వారా రచించబడిన వారు.
మీరు చెప్పకపోతే అన్నయ్యలకి వెళ్ళిపోతుంది. ఇంకొక నిమిషం టైం ఇస్తాం అంతే.
చెప్పండి చెప్పండి అక్కయ్యలో అక్కయ్యలో చెప్పండి.
మా అన్నయ్యలు రెడీగా ఉన్నారు చెప్పడానికి.
కలిగిన వారిని బ్రాహ్మణులు.
అక్కయ్య
జ్ఞాని ఆత్మలు.
యోగి ఆత్మలు, ఇంకా జ్ఞాని యోగి, అన్నీ కరెక్టే, అన్నీ కొంచెం ఈక్వల్గా వస్తున్నాయి, ఆన్సర్కి ఈక్వల్గా వస్తున్నాయి.
అడుగులో అడుగు వేసి నడిచేవారు బ్రాహ్మణులు.
బ్రహ్మ అడుగులు అడుగు వేసి నడిచేవారు బ్రాహ్మణులు అంటారు. ఓకే, నెక్స్ట్ అన్నయ్యలకి ఇద్దామని చెప్తారేమో చూద్దాం, లేదంటే బాబాకి ఇచ్చేద్దాం. చెప్పండి అన్నయ్య, బ్రాహ్మణులు అంటే ఎవరు? పవిత్ర జీవితం గడిపేవారు.
బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు.
అన్నయ్య బ్రహ్మజ్ఞానం తెలిసిన వారు,
బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు యోగులు ఎవరు పవిత్రులు.
శ్రేష్టాచార్యులు.
సంతోషంగా ఉండేవారు. బాబాకి ఇచ్చేద్దాం, అన్నీ కరెక్టే, ఇక్కడ ఎవరు తప్పే లేదు, అన్నీ చెప్పారు బాబా, ఇవన్నీ చెప్పారు. కానీ ఇక్కడ ఏం చెప్పారంటే స్మృతి స్వరూపులు, సమర్థ స్వరూపులు. బ్రాహ్మణులు అంటే స్మృతి స్వరూపులు.